హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం ఆమ్లెట్ ఎక్కువ ఇష్టంగా తింటూ ఉంటాం కదండి. ఆమ్లెట్ని వేసుకుంటే అన్నం అంతా తినేస్తూ ఉంటాం. అదే ఆమ్లెట్తో ఇలా ఈ విధంగా కర్రీ చేసారంటే ఇంకా ఇష్టంగా తింటారన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసేయండి మీరు కూడా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సీ జార్లో 2 ఉల్లిపాయలు ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, అలాగే 2 టమాటాలు ముక్కలు కట్ చేసేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని చిన్న మూకుడు పెట్టానండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ విధంగా ఎగ్ని పగలగొట్టుకుని వేసేసుకుని పైన కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం కారం, అదేవిధంగా కొంచెం పసుపు వేసి దీన్ని బాగా వేగాలన్నమాట. ఈ ఆమ్లెట్ అన్నది బాగా వేగాలి. వేగిన తర్వాత టర్న్ చేసుకుందాం. తిప్పుకుని ఇది కూడా కాస్త వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రై అయిపోయింది కదా, తీసేద్దాం. అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలండి ఆమ్లెట్లు అన్నీ కూడా. నేను అన్నీ కూడా ఒక 5 వేసాను ఆమ్లెట్లు అన్నవి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి వేరే బాండి పెట్టుకుని ఆయిల్ వేసాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత హోల్ బిర్యానీ మసాలాలు వేసి ఒకసారి ఫ్రై అవ్వనివ్వాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదా ఉల్లిపాయ టమాటాని, అది కూడా వేసేసుకుని ఫ్రై అవనిద్దాం. మూత పెట్టేసుకుని కాసేపు చూసారా ఫ్రై అయ్యింది కదా. మధ్య మధ్యలో ఒక్కోసారి కలుపుకుంటూ చూసుకోవాలండి. మూత పెట్టేసి ఉంచేసారంటే అడుగున పట్టేస్తుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కారం మీరు స్పైసీని బట్టి వేసుకోండి. అలాగే ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు. మనం ఆల్రెడీ ఆమ్లెట్లో వేసాం కాబట్టి గొజ్జుకి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకోవాలి. ఇది కూడా కాస్త ఫ్రై అవ్వాలి. చూసారా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో పావు లీటర్ వాటర్ అన్నది వెయ్యాలన్నమాట. పావు లీటర్, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ సరిపోతుంది. వాటర్ వేసేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆమ్లెట్లని, ఆ ఆమ్లెట్లన్నీ ఇందులో వేసేసుకోవాలి. వాటర్ అన్నది పీల్చుకుంటుంది కదా ఆమ్లెట్, స్పైసెస్ అన్నీ ఆమ్లెట్లోకి వెళ్తాయి కాబట్టి కాసేపు ఉడికించేసుకుందాం. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చూసారు, ఇప్పుడు ఫైనల్గా కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. వేసేసి ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా టేస్టీ టేస్టీ omlet curry అన్నది రెడీ అయిపోయింది.
వేడివేడి అన్నంలో omlet curry వేసుకుని తింటే అన్నం అంతా తినేస్తారనమాట తృప్తిగాని, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా ఇంట్లో కోడిగుడ్లు ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. అదే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.